హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. గోధుమ పిండితో చపాతీ, పూరి లాంటి రొటీన్ బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేశారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. పాస్తా, నూడిల్స్ వంటి ఫాస్ట్ ఫుడ్ని ఇష్టపడే పిల్లలకి ఇది చాలా బాగా నచ్చుతుంది. అంతేకాకుండా ఇది చాలా హెల్దీ కూడా. అన్నీ ఇంట్లో దొరికే వస్తువులతోటి ఈజీగా చేసుకునే ఈ tasty and healthy breakfast recipe ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్లో అరకప్పు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీకి కలిపిన విధంగా పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఇలా ఐదు పది నిమిషాల పాటు పిండి నానిన తర్వాత మరొకసారి దీన్ని బాగా కలుపుకొని పొడిపిండి చల్లుతూ చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ చపాతీ అనేది మరి మందంగా చేసుకోకూడదు, వీలైనంత వరకు పల్చగా చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లు బాగా పల్చగా ఒక పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చపాతీలాగా చేసుకున్న తర్వాత ఒక చాక్ కానీ కట్టర్ కానీ తీసుకొని దీన్ని చిన్న చిన్న స్క్వేర్స్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఇందులో ఒకదాన్ని తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా షేప్ వచ్చేటట్లుగా చేసుకోవాలి. ఇలా ఆపోజిట్ కార్నర్స్ని అతికించుకొని తర్వాత వెనుక వైపు ఉన్న రెండు కార్నర్స్ని అతికించుకోవాలి. ఇలా ప్రెస్ చేసినట్లయితే అవి అతుక్కపోతాయి. ఇప్పుడు వెనుక వైపు అన్నమాట. ఇలానే అన్నింటినీ చేసుకుంటే ఇవి చిన్న చిన్న శంఖాల్లాగా కనిపిస్తాయి. ఇలా అన్నింటినీ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో లీటర్ వరకు వాటర్ తీసుకొని వాటర్లో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి బాగా మరిగించుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం చేసి ఉంచుకున్న వాటన్నింటినీ వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికిస్తే ఇవి బాగా ఉడికిపోతాయి. ఇలా ఉడికిన తర్వాత అన్నీ పైకి తేలుతూ ఉన్న స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఏదైనా స్ట్రైనర్ తోటి వేడి నీళ్ళలోంచి తీసి చన్నీళ్ళలో వేసుకోవాలి. ఇలా చన్నీళ్ళలో వేయటం వల్ల ఇవి లోపల ఉడకటం అనేది ఆగిపోతుంది, ఇంకా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు చన్నీళ్ళలో వేసిన తర్వాత నీళ్ళన్నీ వంపేసి ఒకసారి బాగా వడకట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి ఇంకా పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం క్యాప్సికమ్ని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూన్ చాట్ మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అన్నింటినీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ పిండి కలిపేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది చూసుకొని వేసుకోవాలండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు టమాటా కెచప్ వేసి దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసి కలిపిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పాస్తాని ఇందులో వేసుకొని అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ వాటికి పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు టాస్ చేస్తూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర ఇంకా ఒక టీ స్పూన్ నువ్వులు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో హెల్దీ పాస్తా అనేది రెడీ అయిపోతుంది. ఇది చేసేటప్పుడు చపాతీ అనేది మరీ మందంగా చేసుకోకుండా పల్చగా చేసుకోవాలి. ఇంకా మరీ ఎక్కువసేపు ఉడికించుకోకుండా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, ఈవినింగ్ స్నాక్స్గా కానీ, నైట్ డిన్నర్గా కానీ ఎలా అయినా తీసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching. Please subscribe.